Welcome to Saritha Natural Vibe. చింత చిగురు తాలింపు. ఈ చింత చిగురు తాలింపు అనేది సీజనల్గా దొరికే చింత చిగురు, సమ్మర్ స్పెషల్. చింత చిగురు తాలింపు చేయడానికి అయితే 100 గ్రాముల చింత చిగురికి పావు కేజీ ఉల్లిపాయ ముక్కలు అయితే అవసరమవుతాయి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు ప్రిపేర్గా ఉంచుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో తాలింపు గింజలు, ఎండు మిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మగ్గించుకోవాలి. చెంచాడు పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి తాలింపులో. ఈ చింత చిగురు తాలింపు అనేది సిమ్లో ఉంచుకొని గ్యాసు ఉడికించుకోవాల్సి ఉంటుంది. అటు ఇటు కలవ తిప్పుకున్న తర్వాత రుచికి సరిపోను ఉప్పు, రుచికి సరిపోను కారం. కారం అయితే కొద్దిగా ఎక్కువే ఉంటుంది, చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని ఒకసారి సిమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదైతే 5 నిమిషాల రెసిపీయే. ఉల్లిగడ్డలు మగ్గితే చాలు, చింత చిగురు అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంతే, చింత చిగురు తాలింపు రెడీ. Thank you for watching.